భయ్యా, జీవితంలో పడిపోయాను అనిపిస్తుందా మీకు? అనిపిస్తుంది. ఇప్పుడు నేను ఒక కొంచెం మీకు లైఫ్ మీద ఏందో ఇప్పుడు లైఫ్ గురించి చెప్తాను మీకు, వినండి. ఇప్పుడు డబ్బున్నోళ్ళు ఎలా ఉంటారు తెలుసా? ఇప్పుడు నువ్వు ఉన్నావు, మీ నాయన ఏదో నెలకు నీకు అకౌంట్లో 1,00,000 రూపాయలు వేస్తున్నాడు. ఏంద్రా ఇది ఖర్చు పెట్టుకో, నీ అకౌంట్లో 1,00,000 రూపాయలు వచ్చినా ఏమైనా ఉంటే అవసరం ఉంటే ఖర్చు పెట్టుకో అంటావు. నువ్వు హైదరాబాద్లో ఉంటావు, ఖర్చు పెట్టుకుంటావు. ఇంకా నువ్వు పబ్బు గిబ్బు అమ్మాయిలు ఇది అది అని తిరుగుతావు, ఎంజాయ్ అవి ఇవి అన్నీ చేస్తావు. డ్రగ్స్ కొకైన్ అన్నీ అందుబాటులో ఉంటాయి నీకు, ఎందుకంటే పైసలు ఉన్నాయి కాబట్టి, అన్నీ ఉంటాయి కాబట్టి అన్నీ చేస్తావు. ఇంకా మరి ఆడు కూడా నీలాంటోడు నీకు దొరుకుతాడు ఒకడు ఫ్రెండ్, వాడు కూడా అంతే. ఎందుకంటే ఇది యాక్చువల్గా ఎక్కువ ఎట్లా మిడిల్ క్లాస్లో కాదు, కొంతమంది వెళ్ళి ఇక్కడ నుంచి వెళ్ళి పల్లెటూరు వాళ్ళు కూడా కొంతమంది ఇట్లా దానికి బానిస అవుతున్నారు. ఎందుకంటే నేను చూసిన మా ఊర్లో ఇద్దరు ముగ్గురిని, ఆ విషయంలో నేను మాట్లాడుతున్నా. ఇప్పుడు మనం అన్నీ ఎత్తాం కదా, చేసినాం చేసినా అనుభవిస్తున్నాం అన్నీ. ఒక్కసారి లైఫ్లో పడిపోయి చూడు, చూడు నీకు ఒక్కసారి దెబ్బ తగలాలి, లైఫ్లో పడిపోయి చూస్తే నీకు తెలుస్తుంది. ఇప్పుడు దాని చుట్టూ అరే నేను రాలేకపోతున్నారా, నా వల్ల అలవాటు కావట్లేదురా, నేను గుర్తు అసలు నేను మర్చిపోలేకపోతున్నా. ఇప్పుడు దాని బానిస పడాను అనుకో, ఒకసారి కొకైన్ డ్రగ్స్ దాని బానిస పడితే అది ఆల్రెడీ బయట పడేటందుకు వీడియో చూసేటోళ్ళకి నేను చెప్తున్నా, ఒకసారి ఎలా బయటకు పడాలంటే first of all family గుర్తుపెట్టుకోవాలి, అమ్మ నాన్న. ఎందుకంటే వాళ్ళు నీకు నమ్మి డబ్బులు ఇస్తున్నారు. ఓకే నువ్వు చేసుకున్నావు, మిస్టేక్లో అయిపోయింది. ఇప్పుడు ఎలా బయటపడాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు నీ పక్కల చుట్టుపక్కల ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళకి దూరం పెట్టాలి. ఎందుకంటే మంచోళ్ళ కాదు ఉంటారు కదా, ఇంకా అలాంటి వాళ్ళు ఇంకా కొంతమంది మరీ ఉంటారు, ఏం కాదురా నేను ఉన్నా చూస్తారా అంటాడు. మహా అంటే ఎన్ని రోజులు భయ్యా నువ్వు 30 వరకు చేస్తావు, 31 32 30 దాటినాక ఇంట్లోకి వెళ్ళి ప్రెజర్ అవుతారు, పెండ్లి చేసుకోరా పెండ్లి చేసుకు, నువ్వు ఏం చేసినా పెండ్లి చేసుకుంటారు, ఏం చేయకున్నా కూడా పెండ్లి చేసుకోమంటారు. ఇది అందరికి జరిగే విషయం ఇది. కాబట్టి నువ్వు ఓకే ఇప్పుడు నీకు ఒక 25 26 26 30 ఉందనుకో ఎగ్జాంపుల్, ఇప్పుడు నీ లైఫ్ నువ్వు గురించి ఆలోచించుకోవాలి. పడిపోయావు భయ్యా నువ్వు, ఇప్పుడు ఒకసారి బానిసత్వం అయ్యావు, పడిపోయావు, నేను కాదనట్లే. కానీ ఇప్పుడు నువ్వు లేవాలి, ఎలా లేవాలి అది ఆలోచించుకో. ఎలా లేవాలి నువ్వు? ఇంకా దాంట్లో లేవాలంటే నువ్వు first of all చేసేది నీ చుట్టుపక్కల ఉన్న నువ్వు ఉన్న లొకేషన్కి వెళ్ళి first of all change కావాలి. నేను చెప్పేది ప్రస్తుతం ఎక్కడున్నావో ఏదో హాస్టలా, మేబీ ఏమైనా రూమ్సా, ఏదో అది ఇది వగేరా వగేరా మేబీ ఏదైనా ఉండని అక్కడికి వెళ్ళి చేంజ్ కావాలి. ఆ వాతావరణంకి వెళ్ళి చేంజ్ కాయి వేరే ప్లేస్కి వెళ్ళిపోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ ఫోన్ లిమిట్గా వాడాలి, వైఫై వాడుకోవాలి, ఫోన్ కాల్ వాడకూడదు లిమిట్గా.
తర్వాత పేరెంట్స్ వాళ్ళతో ఫోన్లో మాట్లాడుతూ ఉండాలి. ఇంకా రిలేటివ్ ప్రజెంట్ ఏం జరుగుతుంది, డైలీ అప్డేట్ అది తెలుసుకోవాలి. డైలీ పేపర్ రీడింగ్ చేయాలి. ఎందుకంటే ఏం తెలుస్తుంది చేయరు ఈ కాలంలో. ఎందుకంటే ఓకే ఊ అంటే షార్ట్ చూస్తారు, కానీ అది పేపర్ చదవడానికి చేత కాదు ఎవరికైనా. నాకు తెలుసు ఒకప్పుడు పేపర్ ఎట్లా చదువుతుండే వాళ్ళు చదివిన వాళ్ళ నాలెడ్జ్ ఉన్న మన నాలెడ్జ్ పనికి వస్తుందా? అస్సలకి రాదు. కాబట్టి భయ్యా నువ్వు ఒకసారి పడిపోయి చూడు, పడిపోయావు ఇప్పుడు ఎలా నేను రీకాల్, సారీ నేను ఎలా కావాలి, నువ్వు ఎలా బయటపడాలి ఆలోచించాలి. ఇప్పుడు ఎలా నేను ఎలా దాని గురించి ఆలోచించాలి. అరే నేను ఇది చేయాలి అది చేయాలి, నీకంటూ ఒకటి ఉంటుంది కదా ఒక ఏజ్ వచ్చినాక అనిపిస్తుంది. అప్పుడు నీ చుట్టుపక్కల ఎవ్వరు ఉండడు, మీ అమ్మ నాన్న తప్ప. ఇంకా నీ రిలేటివ్ ఉంటే మేబీ, నాకైతే ఈ జనరేషన్ తక్కువనే, అమ్మ నాయన తప్ప ఇంకా వేరే ఉండరు. మేబీ ఉంటే 1-2% ఉంటారు ఈ సొసైటీలో. తర్వాత ఎవ్వడు పట్టించు, నీ దగ్గర ఉన్నంతసేపు నీ చుట్టూ ఉంటారు. బెల్లం పడినాక ఈగలు ఎట్లా ఉంటారో సేమ్ అలా ఉంటుంది నీ పరిస్థితి ఉన్న రోజులు. ఎన్ని రోజులని మీ డాడీ చూస్తాడు, వాడిని కూడా ఒక రిటైర్మెంట్ ఏజ్ వచ్చే వరకు చూస్తాడు. మరి నువ్వు భయ్యా, నువ్వు మా డాడీ చూస్తున్నాడని టైం వేస్ట్ చేసుకొని ఆ కొకైన్ డ్రగ్స్ అలవాటు చేసుకొని ఎలారా భయ్యా నువ్వు అట్లా చెప్తున్నావు? నాకు అర్థం కాదు ఒక విషయం. అంటే ఇప్పుడు యూత్ ఎలా తయారయ్యారంటే ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడు హైదరాబాద్లో యాక్చువల్గా చూస్తున్నాం, రోజు పేపర్లో కూడా చూస్తున్నాం, టీవీలో చూస్తున్నాము, పెద్ద పెద్దోళ్ళు వాళ్ళే అని అనుకుంటారు. మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా చాలా ఉన్నారు. ఆ కాలేజ్కి వెళ్ళి బీటెక్ లైఫ్కి వెళ్ళి అది చేసి ఇది చేసి అన్నీ చేసినాక చేసినావు భయ్యా నువ్వు ఇప్పుడు దానికంటే బయట పడాలి. ఇప్పుడు నువ్వు నీకంటే ఒక ఏజ్ ఉంది, ఇప్పుడే కదా నువ్వు ఇప్పుడు బయటపడకుంటే ఎప్పుడు భయపడతావు? అరే ఈడేంద్ర మాకు చెప్పేది అనుకుంటున్నావు, కానీ కొంచెం థింక్ చేయి. నీ చుట్టుపక్క ఉన్న నీ చెత్త రిలేషన్ ఏంది ఉంటుందో మొత్తం ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్రేక్ చేయి. రోజు మార్నింగ్ వాకింగ్కి వెళ్ళు, మంచిగా జిమ్ము వాకింగు, నీకేది ఇష్టం సాంగ్స్ విను, మేబీ నీకేమి ఇష్టం బయట వెళ్ళు. అంటే రూమ్లో ఉండకు, ఒంటరి ఫీల్ కాకు. ఎందుకంటే మనం ఎంత బయట వెళ్తే అంత మన మైండ్. ఒక్కసారి ఫోన్ చూడకుండా రోడ్ మీద వెళ్ళు చూడు, ఎవడు ఏం పని చేస్తున్నాడు, ఎవడు ఎట్లా చేస్తున్నాడో, ఎవడు ఎట్లా చేస్తున్నాడో అన్నీ చూసుకుంటూ అబ్జర్వ్ చేయి. ఒక రోజు నేను చెప్తున్నా కదా, ఒక్క 1 అవర్ ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకొని బయట తిరుగు నువ్వు, నీకు అర్థమవుతుంది లైఫ్. ఫోన్ వల్ల నీ టైం మొత్తం వేస్ట్. మొత్తం ఈ జనరేషన్ ఎలా అయిందంటే ఇంకేం చెప్పాల్సిన అవసరం లేదు భయ్యా, తెలుసు ఆల్రెడీ. బాత్రూమ్కి పోతే ఫోన్, గిది వాష్‌రూమ్‌కి పోయిన ఫోన్, ఇక్కడ పోయిన ఫోన్, మీ ఈడేంద్ర వీడు అట్లా అనుకుంటున్నారు. కానీ చూస్తున్నాం ఈ రోజుటోళ్ళ. నేను మార్నింగ్ పోయి వచ్చాను. ఇట్లా మార్నింగ్ వెళ్తే వాడు ఒక్కడు వస్తున్నాడు. అక్కడికి వెళ్ళి వాడు ఇంకా ఫోన్లోనే ఉన్నాడు. ముందల వాని ముందల ఆటో వస్తుంది, అయినా వానికి లేదు. వాడు ఆటోడు కరెక్ట్ వస్తుంది, హారన్ కొడుతున్నాడు, ఈడు లేదు. ఆ ఫోన్ సోయిలోనే ఉన్నాడు, ఏదో టైప్ చేసుకుంటూ ఉన్నాడు. పక్కల గుంజిన. ఏంది భయ్యా అంటే చూసుకోలే భయ్యా, సారీ అంటున్నాడు. లాస్ట్ సారీతో ఇప్పుడు ఎగ్జాంపుల్ ఆడొచ్చి యాక్సిడెంట్ అయితే ఇంకా సారీ చెప్పడానికి నీకు ఉంటుంది అవకాశం? నువ్వు లేకుంటావు కదా. అక్కడ వాన్ ఫ్యామిలీ ప్రాబ్లం, ఇక్కడ నీ ఫ్యామిలీ ప్రాబ్లం. కాబట్టి నువ్వు కొంచెం ఆలోచించు భయ్యా, నీ హోప్స్ ఏందో, నీ లైఫ్ మీద నీ డెడికేషన్ ఏందో నువ్వు ఆలోచించాలి. ఇప్పుడు నువ్వు దేనికైనా బానిస అయిపో, దానికంటే ఒక టైం ఉంటుంది, రికవరీ అవుతావు. అవుతావు. అది ఎలా అయ్యాలో నువ్వే మోటివేట్ అవ్వాలి. ఎవడో చెప్పినా కాదు, నువ్వే చూసుకోవాలి. ఇక్కడ ఎవ్వడు తోపుగాడు, అందరు మిడిల్ క్లాసే. ఉన్నోడు మన ఇండియాలో 10% ఉంటారు, 90% పీపుల్ మిడిల్ క్లాస్, అది కూడా తెలుసు. కాబట్టి భయ్యా, నువ్వు చేసేదేందో రెగ్యులర్గా అదే చేయి. కొత్తది దానికి దీనికి అని పెట్టుకుంటా ఇప్పుడు ఒక పని చేస్తున్నావు, అది ఎంతైనా హార్డ్ వర్క్ ఉన్నా తెగించు, దాని చుట్టే ఉండు. అది చేసుకుంటా ఇంకోటి చేయి. నీదేందో ఎవ్వని చెప్పకు, నీ లోపల నువ్వే అనుకో, నీతో నువ్వే మాట్లాడుకో, నీ నువ్వే మోటివేట్గా. ఇంకా నీ బాధలు ఇంకొంత షేర్ చేయపో, తర్వాత చూస్తారు, వింటారు, తర్వాత ఇంకా వాళ్ళ దగ్గర మనం చిన్న చూపుగా అవుతాం. కాబట్టి నువ్వేందో నీకు తెలుసు, నువ్వు ఎలా బయటపడాలో నీకు తెలుసు. కొంచెం ఆలోచించు, టైం అవుతుంది, ఓకేనా?